మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా మరి ఉదయకాలపు ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచున్నానండి. మీరందరూ కూడా బాగున్నారా? మరి మనకు తెలియని విషయాలు కానీ, మనకేమైనా సమస్య వచ్చినప్పుడు కానీ, మనకు మరి ఒక్కొక్కసారి మరి అననుకూల పరిస్థితులు వచ్చినా కూడా మనము మరి మన జ్ఞానము మనకు మరి ఒక్కొక్కసారి అర్థం కానప్పుడు ఆ పరిస్థితుల బయటికి రావటానికి మరి ఇంకొకరి సలహా విచారణ చేస్తూ ఉంటాం. ఇదిగో ఈ సమస్య వచ్చింది ఎట్లా, లేకపోతే ఇదిగో మనకు స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, అందరికీ మించి కూడా మరి మనకు మన తల్లిదండ్రులు ఉంటా ఉంటారు. మరి మనము ఎప్పుడు కూడా వారిని ఏం చేయమంటావు నాన్న, ఏం చేయమంటావు అమ్మ అని అడుగుతూ ఉంటాం, అవునా? మరి ఈ విచారణ అనేది మరి దేవుడికి సంబంధించింది. ఎందుకంటే ఆయన మనందరినీ కూడా ఆయన యందు మరి ఆయన ప్రేమలో ఎప్పుడు కూడా ఆయన సన్నిధిలో మనం ఆయన్ని విచారణ చేస్తూ ఉండటం ఆయనకు అది ఎంతగానో ప్రియమండి. ఎందుకంటే మనందరినీ కూడా ఏర్పరచుకున్నారు. ప్రతి విషయంలో కూడా మనతోటి ఆయన అనుసంధానం అవ్వాలని, ఆయన ప్రతి ఒక్క ఆలోచనలో కూడా ఆయన తన ఆలోచనను జోడించాలని ఎప్పుడు కూడా మరి ఎదురు చూసే తండ్రి. మరి ఎంతమంది దేవుడితోటి ప్రతి విషయం కూడా అది వాద్యం అవనివ్వండి, ఒక్కోసారి మనం తల్లిదండ్రులతో కూడా వాదన ఆడుతూ ఉంటాం, అట్లనే స్నేహితులతో కానీ మరి బంధువులతో కానీ ఏదన్నా ఒక విషయంలో ఆర్గ్యుమెంట్ అనేది వస్తూనే ఉంటుంది. అలాగనే మనకు ఆయన చెప్పింది ప్రియం అవని అవకపోని కూడా మనం ఇంకా కూడా యోబులాగా వాద్యం ఆడొచ్చు, అవునా కాదండి? మరి అట్లాగనే మరి యాకోబు మరి పెనుగులాట పద్దన హరాంకు వెళ్ళేటప్పుడు మధ్యలో మరి ఆ రాత్రంతా పెనుగులాడాడంట, అవునండి? అట్లాగనే మనం కూడా ఈ లోకములో కొన్ని విషయాలు అలా బంధకముల్లో ఉన్నప్పుడు మనకి ఈ లోకము అంటే ఈ లోకములో ఉన్న జ్ఞానంలో మనకు దానికి సమాధానం దొరకదనమాట. కాబట్టి మరి ఎప్పుడు కూడా ఆయన యొద్ద విచారణ చేయటము మనకు మంచిది. మరి మనకు తెలిసి ఆయనే ఈ లోకానికి సర్వశక్తిమంతుడు, మరి సర్వాధికారి, ఆయన యొద్దనే జవాబు ఉంది, ఆయన యొద్దనే సమాధానం దొరుకుద్ది అని ఎంతమంది మరి ఆశపడుతున్నారండి. మరి నాకు కూడా 44 సంవత్సరాల తర్వాత తెలిసిన తర్వాత ప్రతి విషయం కూడా మరి కొంతమంది అంటూ ఉంటారు, ఆట పట్టిస్తూ ఉంటారనమాట. ఏమనంటే నేను నమ్మను, ఇదిగో ప్రతి ఒక ఏదన్నా మనకు ఒక సందేహం వచ్చినా, ఒక సమస్య వచ్చినా, లేకపోతే ఏదైనా ప్రశ్న వచ్చినా, ఏదైనా ఒక బాధ వచ్చినా వెంటనే పుస్తకం అంటే ఈ బైబిల్ గ్రంథము మనకు అది దేవుడితోటి సమాధానం అయి ఉంది. అంటే ఏంటంటే అది ఆయన సమాధానం అందులో ఇచ్చారనమాట. కాబట్టి మనం విచారణ చేయటానికి ఒక్కసారి అసలు ఆయన దగ్గరికి వెళ్ళామంటే, అంటే ఆయన సముఖంలో ఈ గ్రంథంలో మనకు దొరకని అనే ఆ అంటే మన ప్రశ్నకి సమాధానం ఇందులో ఉండదు అనేది లేనే లేదండి. మొట్టమొదట మరి ఎన్నోసార్లు దేవుణ్ణి, ఆ ప్రభువుని తెలుసుకున్న తర్వాత ఆశ్చర్యం అనమాట, ఆశ్చర్యం అనమాట, ఆశ్చర్యం అనమాట. ఎలా మాట్లాడతాడు దేవుడు అనేది అర్థం కాదు. అంతకుముందు ఎప్పుడన్నా మా నాయనమ్మతోటి మరి ఏదన్నా సమస్య వస్తూ ఉంటే, అమ్మ సోది చెప్పేవాళ్ళు వస్తూ ఉంటారు అడుగుతావానే. మరి సోది అనంటే మరి మనందరికీ తెలుసు, వాళ్ళు ఒక కర్రను తీసుకొని వచ్చి మరి మన చేతిలో ఆ కర్రను పట్టుకొని ఒక చేట, ఆ చేటలో మరి వారు అటువైపు మనం ధాన్యము ఏవో పోస్తే, అలాగనే డబ్బులు ఇస్తే దాని మీద వారు కర్రతోటి మనల్ని మనం పట్టుకొని అటువైపు వారు పట్టుకొని మరి ఎంతగానో మరి సమస్త దేవతలను పిలిచి అడుగుతూ ఉంటారు మనకు ఒక జవాబు ఇవ్వాలని. మరి మన తండ్రి ఆ కర్ర యొద్ద ఎందుకు అడుగుతారు అనని ఆయన మనకొక ఆయన ఒక అంటే ఏమంటారంటే, నేనున్నాను కదా మీకు చేరువుగా, మీ హృదయంలోనే ఉన్నాను, మీరు పిలిస్తే పలికేవాడిని, అసలు ఇంకొక దగ్గరికి వెళ్ళే అవసరమే లేదు, నేను మీకు అంత తోడుగా ఉన్నాను కదా అని చెప్పేసి మరి మన తండ్రి మనకు సమీపంగా వచ్చి మన తన కుమారుని ద్వారా మనకు సమస్త పాపములకు, అవిధేయతకు, దుర్నీతికి అన్నిటికీ కూడా సమాధానము అందులోనే క్రీస్తునందు, ఆయన ప్రేమయందు, ఆయన క్షమయందు, ఆయన యొక్క మరి మర్సీ అంటారంటే అది ఎట్లా అంటే అది ఎండ్యూర్స్ ఫర్ ఎవర్. ఆయన క్షమ అంట ఇలా పుడుతూనే ఉంటుందంట. ఇప్పుడు నీళ్లు చూడండి, కొన్ని బుగ్గల్లో నీళ్లు అంటే ఆ నీటి మడుగుల్లో నీరు ఉబుకుతూనే ఉంటుంది. అలాగా ఆయన క్షమ ఉబుకుతూనే ఉంటుందంట. కాబట్టి మరి యెషయా గ్రంథం 65 నాకెంతో ప్రియమైందండి. అట్లాగనే రోమీయులకు రాసిన 8లో అనుకుంటా అండి, ఆయన నన్ను వెతకని వారికి నేను దొరికాను. మరి ఇంకా కూడా విచారణ చేయకుండా ఎందుకున్నారు అని మరి మీరేమైనా విచారణ చేయకుండా ఏమైనా ఉన్నారా? ప్రశ్నించుకోండి. ఎందుకంటే నా యొద్ద విచారణ చెయ్యని వారిని నా దర్శనమునకు రానిచ్చి తిని, నన్ను వెతకని వారికి నేను దొరికి తిని, నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను అని చెప్పేసి మరి దేవుడు మరి మనకు మరి వాగ్దానంగా అంటే ఏంటంటే ఆయన ప్రేమలో ఇంకా సమయం అనేది మిగిలి ఉన్నది. క్రీస్తును మీకు బయలుపరిచాను, అది నామము తెలియపడింది. కాబట్టి మరి లోబడనొల్లక అని అంటే మన హృదయంలో ఈ కఠినత్వం అనేది, లోకములో పెట్టిన కఠినత్వము దేవుని ప్రేమకు లొంగదండి. అది త్వరగా రానివ్వదండి. కాబట్టి మరి దేవుని ప్రేమ అత్యున్నతమైంది. మరి పిలవబడని వారు కూడా మరి నా సన్నిధిలో నా దర్శనాన్ని మీకు దయచేశాను అనని మరి ఆయన చెబుతూ, మరి ఇంకా ఎవరి యొద్ద మరి విచారణ చేస్తున్నారు అని మరి ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే మరి తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు అని కూడా అటువంటి ప్రజల వైపు అంట ఆయన దినమంతా కూడా చేతులు ఇలా చాచుచు ఎదురు చూస్తూ ఉంటారంట. కాబట్టి మరి మనము ఈ లోకం అనేది మనల్ని కఠినత్వము, స్వార్థము, మరి మనల్ని దురాశల వైపు, దుర్నీతి వైపు ఎక్కువగా వాటి వైపే మనల్ని నెడుతూ ఉంటుంది. కానీ మన తండ్రి మనల్ని వాటిలో నుంచి బయటికి రమ్మని తన వైపుకు పిలుచుకొనుచు మనందరినీ కూడా రక్షించాలని, కాపాడుకోవాలని మరి దినమంతయు కూడా అండి లోబడ నొల్లని ప్రజల వైపు అని అంటే ఏంటంటే మన హృదయాలు లోబడ నొల్లవన్నమాట, అవి కఠినమన్నమాట. మరి కొంతమంది ఏమంటూ ఉంటారంటే, ఎట్లా జవాబు చెప్తారు నువ్వు అందులో అని అంటే నేను చెబుతానన్నమాట. మీరు కూడా అడిగి చూడండి అనని చెబుతాను. ఎంత అది ఆశ్చర్యం అవుతుందంటే మనకు, మనం అడిగిన ప్రతి దానికి కూడా జవాబు ఆయన ఆ పరిస్థితిని బట్టి, ఆ సమస్యను బట్టి, మనకున్న ఏ విషయంలో కూడా ఆయన ఇదిగో ఇందులో నాకు సమాధానం లేదు అని అనరండి. కాబట్టి విచారణ ఏ కర్రనో, ఏ మానునో, ఏ పుట్టనో, దేనినో, వేటినో వేటినో కంటే కూడా సజీవుడైన యేసయ్యను విచారణ, ఆయన కుమారుడికి ఇచ్చిన యేసయ్య ద్వారా విచారణ చేస్తే ఏదైనా కూడా ఆయన సమాధానం చెబుతాను అని చెబుతున్నారండి. కాబట్టి ఆ సమాధానాన్ని బట్టి మనం నడకను దిద్దుకోవచ్చు, మనము మన యొక్క చెడుతనాన్ని దిద్దుకోవచ్చు. మన పరిస్థితుల్లో నుంచి మనకు ఆయన ఆశాభంగము కానివ్వకుండా బయటకు నడిపిస్తారు. అది మరణ వేదనైనా, అది శ్రమ అయినా, అది మరి పాతాళపు మరి శ్రమలు అలాగా ఉన్నా లేకపోయినా, మరి ఒక్కొక్కసారి విభేదాలు ఎన్నోసార్లు మనము ఈ లోకంలో కొట్టుకొని పోతూ ఉంటాము. అన్నిటిలో కూడా ఆయన మనకు తోడుండే దేవుడండి. కాబట్టి మరి ప్రేమగా మరి ఆ పరలోకపు తండ్రి మన వైపు చేతులు చాచుచూ ఉంటే మరి లోబడకుండా, లేకపోతే ఆయన వైపు శ్రద్ధ పెట్టకుండా ఏమన్నా మరి వెళ్ళిపోతూ ఉన్నామేమో, ఈ లోకం చాలనుకుంటున్నామేమో, లేకపోతే నాకు నేను, లేకపోతే ఈ లోకంలో నాకున్న బంధువులు కానీ స్నేహితులు కానీ నాకు ఒకరు చెప్పగలరు, సహాయం చేయగలరు అనుకుంటున్నారేమో కానీ అత్యున్నతమైన సింహాసనం మీద ఆయన మరి కూర్చొని ఉండి మనందరినీ కూడా తన కుమారునితోటి అనుసంధానం చేసుకొని ఆయన ద్వారా ఆయన ప్రతి జవాబును ఆశీర్వదించాలని, సమాధానంలోనికి నడపాలని చూస్తూ ఉంటే మరి మనము మరి ఎలా ఉన్నాము అనేది మనం ఆలోచించుకుందామండి. మరి నన్ను మరి ఎప్పుడు కూడా విచారణ అని అంటే నాకు తెలియదండి. ఎన్నోసార్లు ఆ సోది చెప్పించుకొని తృప్తి పడేదాన్ని. అట్లాగనే ఎన్నోసార్లు మరి ఆ మంత్రగాళ్ళకని, లేకపోతే ఇంకో చోటని, ఇంకో చోటని, ఆ పూజలని, ఇంకేవో ఇంకేవో బలులని, అర్పణలని, వీటన్నిటితోటి జీవితం ఏమన్నా మారుద్దేమో అని అనుకున్నాను. కానీ ఏ బలులు అడగట్లేదండి దేవుడు. మన హృదయంతో, పూర్ణ హృదయంతో ఆయన్ని వెతకమని, విచారణ చెయ్యమని ప్రభు మరి కోరుకుంటున్నారు. కాబట్టి మరి ఎవరైనా మరి ఏ సమస్యల్లో ఉన్నారా? మరి ఏదైనా అంతుపట్టని మరి చిక్కు ప్రశ్నల్లో ఉన్నారా? మరి అట్లాగనే జీవితం అనే వేదనలో ఉన్నారా? మరి అట్లాగనే మరి ఎవరు ఈ లోకంలో దేవుడు అనేమన్నా ఈ పరిస్థితులకు అనేది ఎవరు అసలు అనేది ఏమన్నా సందిగ్ధంగా ఉన్నారా? మరి విచారణ చేస్తే జవాబు చెప్పగలిగే దేవుడు మరి మనకు తోడున్నారని, మరి అదే క్రీస్తు అని, ఆయనే మరి ఆ పరలోకపు తండ్రికి మనకు మధ్యవర్తి అయ్యున్నారని, ఆయన నామమును అడిగిన దేన్ని కూడా ఆ తండ్రి త్రోసి వెయ్యరని, మరి ఆయన చేతులు మన వైపు ఎప్పుడు చాచుచు మనందరినీ కూడా ఆయన యొద్దకు, ఆయన సన్నిధిలోనికి పిలుస్తున్నారని మరి ఈరోజు మరి నమ్ముతున్నారా? మరి మీ హృదయాన్ని ఆయనకు సమర్పించుకోండి, జీవితాన్ని ఆయనకు సమర్పించుకోండి అని మరి ప్రేమపూర్వకంగా మరి ప్రాధేయపడుచు మరి విచారణ చెయ్యని అంటే ఆ వారిని కూడా ఆయన పిలుస్తున్నారండి. కాబట్టి మరి ప్రభు యొద్దకు మరలుదాం రండి. మరి ఆయన మనల్ని రక్షించును, మనకు సమాధానం కలుగ చేయును, మనందరిని ఆశీర్వదించగలిగే శక్తి కలిగిన దేవుడండి. ఆయన ఈ లోకానికి సృష్టికర్త. మరి సమయాన్ని పోగొట్టుకొని ఎక్కడెక్కడో వెతకటం కన్నా మనం విచారణ చేస్తే దానికి సరైన సమాధానం దొరికే తండ్రిని, ఆయన ప్రేమను వెతుకుదామని మనస్ఫూర్తిగా మరి కోరుకొనుచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని, అంతవరకు మరి ప్రేమతో సెలవు తీసుకొనుచు మీ రజిత.